ప్రియమైన దేవుని బిడ్డలారా, మిద్ది మీదకెక్కిన ఇద్దరు వ్యక్తుల అనుభవాలను గూర్చి తెలుసుకుందామా? పేతురు అనే సేవకుడు ప్రార్థన చేయటానికి మిద్దెక్కాడు. అలాగే దావీదు రాజు అప్పుడే నిద్రలేచి ఇటు అటు చూడటానికి మిద్దెక్కాడు. పేతురు మిద్దెక్కినప్పుడు కలిగిన అనుభవం, పేతురు ద్వారా జరిగిన కార్యము ఏమిటి అంటే, మిద్ది మీద పేతురు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని దర్శనము కలిగి తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయము భక్తి కలిగిన కొర్నేలి ఇంటికి పేతురు పంపబడగా, పేతురు ఆ ఇంటి వారికి దేవుని సువార్త చెప్పగా ఆ ఇంటి వారందరికీ రక్షణ భాగ్యము కలిగింది. ఇది పేతురు మిద్ది మీదకి ఎక్కినప్పుడు కలిగిన అనుభవం. అలాగే దావీదు రాజు మిద్ది మీదకెక్కి నడుస్తున్నప్పుడు స్నానము చేస్తున్న ఒక స్త్రీని చూశాడు. ఆమె పట్ల దావీదు పాపవాంఛ కలిగి ఆమె ఎవరో సమాచారము తెలుసుకొని ఆమెను పిలిపించి ఆమెతో పాపం చేశాడు. ఆమె గర్భవతి అని తెలుసుకొని అప్పుడే యుద్ధము నుండి వచ్చిన ఆమె భర్త అయిన ఊరియా ద్వారానే ఆమె గర్భవతి అని తెలియబడాలని ఊరియాను తన ఇంటికి వెళ్లి తన భార్యతో సంతోషించమని చెప్పిన ఆలోచన నెరవేరలేదు అని ఆఖరికి దావీదు రాజు మంచి సైనికుడైన ఆమె భర్త అయిన ఊరియాను చంపించాడు. ప్రార్థన చేయటానికి మిద్ది మీదకి ఎక్కిన పేతురు ద్వారా ఒక కుటుంబం రక్షించబడింది. అలాగే దావీదు రాజు మిద్ది మీదకి ఎక్కినప్పుడు తన స్వభావాన్ని బట్టి ఒక కుటుంబం నాశనమైంది.